Sattupalli నియోజకవర్గంలో సైబర్ క్రైమ్ ఉద్యోగాల పేరిట నిరుద్యోగ యువతను ఆదాయ పన్ను ఇబ్బందులు ఉన్నాయని రైతులను టార్గెట్ చేసిన cyber crime VM Banjara police స్టేషన్లో డిసెంబర్ 12వ తేదీన నమోదైన సాయి కిరణ్ అనే వ్యక్తి ఫిర్యాదు చేయగా వెలుగులోనికి వచ్చిన సైబర్ నేరగాళ్ల చిట్టా. ఈ కేసుపై ఈరోజు విఎం బంజారా పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ లో ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్తు మాట్లాడుతూ పోట్రు మనోజ్ కళ్యాణ్, ఉడతనేని వికాస్ చౌదరి, పోట్రు ప్రవీణ్, మేడ భానుప్రియ, మేడ సతీష్, మోరంపూడి చెన్నకేశవ నేరస్తులైన వీళ్లు అంతర్జాతీయ సైబర్ క్రైమ్ తో జతకట్టి విదేశాల్లో కాల్ సెంటర్లు నిర్వహిస్తూ దేశంలో పౌరులకు పెట్టుబడి, మ్యాట్రిమోనీ రివార్డు పాయింట్లు, గేమింగ్, బెట్టింగ్, షేర్ మార్కెట్లు పెట్టుబడులు, క్రిప్టో కరెన్సీ ట్రెండింగ్ పేరుతో మాయమాటలు చెప్పి ఆకర్షించి టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా లింకులు పంపి మోసాలు చేస్తున్నారు. ఈ ప్రెస్ మీట్ లో కల్లూరు ఏసీపీ వసుంధర యాదవ్ మరియు సిఐ ముత్తులింగం పాల్గొన్నారు.
వాళ్ళకి ఏదైనా కమిషన్ ఇచ్చి వాళ్ళకి అకౌంట్ కూడా వాడింది. ఇందులో 92.5 కరోడ్ రూపీస్ పడింది. తర్వాత ఉడతానేని వికాస్ చౌదరికి అకౌంట్లో 80 కరోడ్ రూపీస్ పడింది. సో వాళ్ళు అందరూ అప్రాక్సిమేట్లీ టోటల్ 547 కరోడ్ రూపీస్కి ఇది సైబర్ ఫ్రాడ్ దందాలు చేసింది. ఈ టోటల్ డబ్బు ఇండియాలో ఆల్మోస్ట్ 100, ఆల్మోస్ట్ 10 స్టేట్లో 100 వరకు వాళ్ళ మీద కేసు నమోదైంది. లేకపోతే ఎన్సిపిఆర్ పోర్టల్లో పిటిషన్ పెట్టింది విక్టిమ్స్. మన దేశంలో జరిగింది, మన ప్రాంతంలో జరిగింది అండ్ బయట కూడా జరిగింది. కొంతమంది ఆస్ట్రేలియన్ సిటిజన్కి కూడా చీట్ చేయడం జరిగింది. బట్ అది మేము చెప్పినైతే అందరూ మ్యాక్సిమం ఇండియన్ సిటిజన్కి చీటింగ్ చేసి ఇది సైబర్ ఫ్రాడ్ చేసి డబ్బు ఇక్కడ నుంచి బయట పంపించి కొన్ని కమిషన్ తీసుకొని అండ్ ఆ డబ్బుకి అక్కడ కంబోడియాలో ఉన్న చైనీస్ ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళకి పంపించడం జరిగింది. తర్వాత సేమ్ డబ్బుకి విత్డ్రా చేయడం జరిగింది, లేకపోతే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కొన్ని డాలర్లో కన్వర్ట్ చేసింది, కొన్ని అయితే క్రిప్టో కరెన్సీ ద్వారా మళ్ళీ ట్రేడింగ్ చేసి కన్వర్ట్ చేయడం జరిగింది. ఇందులో వాళ్ళే ఒక టీం పెట్టి కొంతమందికి ఎంప్లాయీ అలాగే పెట్టింది. ఇందులో కొంతమంది జుంజూరు శివకృష్ణ సదాశివుని పాలెం, then Vadlamudi Narendra Kumar Sitaramapuram, Malladi Shiva ఆయన కూడా సదాశివుని పాలెం, సాధు పవన్ సందీప్ రామనగరం, సాధు సంధ్య తుమ్మూరు విలేజ్, then సాధు శ్రీలేఖ ఆమె కూడా తుమ్మూరు. వాళ్ళకి ఎంప్లాయీ అలాగే పెట్టి వాళ్ళ మీద కూడా వాళ్ళ పేరు మీద ఒకరొకరి పేరు మీద 12-13 అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్ కూడా సైబర్ ఫ్రాడ్కి యూజ్ చేయడం జరిగింది.
వాళ్ళకి అయితే అకౌంట్ ఓపెనింగ్ చేసినప్పుడు 3,000 5,000 ఇచ్చి వాళ్ళకి కన్సెంట్, వాళ్ళకి కూడా వాళ్ళకి కన్సెంట్ ఇచ్చి వాళ్ళకి టోటల్ క్రెడెన్షియల్ హ్యాండ్ ఓవర్ చేసింది. ATM, bank total details, online ఇంటర్నెట్కి passwords అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది. సో ఐడెంటిటీ వాళ్ళకి కొల్యూడ్ అయ్యి ఇది టోటల్ అకౌంట్స్కి యూజ్ అయింది. తర్వాత ఇక్కడ లోకల్లో కూడా కొంతమంది ఇది 11 మెంబర్స్కి ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్లో 11 మంది మనకు ఇది ఇక్కడ ఖమ్మం మేము కమిషనరేట్లో సత్తుపల్లి ప్రాంతంలో కొంతమంది 11 మెంబర్కి వాళ్ళకి పేరు మీద కూడా సేమ్ అకౌంట్ ఓపెన్ చేసి ఇది ట్రాన్స్ఫర్కి, డబ్బు ట్రాన్స్ఫర్కి వాళ్ళతో కన్నావి అయ్యి ఇది సేమ్ సైబర్ ఫ్రాడ్లో వాళ్ళకి కూడా విక్టిమ్ అయిపోయారు, అక్యూజ్డ్ అయిపోయారు. జొన్నడోల తిరుమల సాయి లింగపాలెం, కందుకూరి మణికంఠ లింగపాలెం, తన్నీరు మహేష్ లింగపాలెం, గొల్లముడి నాగముఖేష్ లింగపాలెం, కంచా పోగు శ్రీనివాస్ లింగపాలెం, the Rayala Ajay Kumar Lingapalem, Rayala Gopi Lingapalem, Palla Nagesh Lingapalem, Rayala Gopichand Lingapalem, Kandukuri Jagadish Lingapalem, Tatikonda Raju ఆయన అయితే కరీంనగర్ టౌన్. వాళ్ళ అందరూ కూడా ఇది ఏజెంట్స్ ద్వారా వాళ్ళతో కన్నైవ్ అయి ఇది సైబర్ ఫ్రాడ్లో అక్యూజ్డ్. సో వాళ్ళకి ఇప్పుడు మెయిన్ మోడస్ ఆపరెంటి అంటే వాళ్ళ ఇది అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇది కంబోడియాలో సెంటర్స్ ఉన్నాయి, కాల్ సెంటర్స్, అక్కడ ఫ్రాడ్ వాళ్ళతో కనైవ్ అయ్యి లోకల్స్కి ఎవరైనా ఇది అకౌంట్స్ వాళ్ళకి మెసేజ్ పెట్టి వాళ్ళతో కాల్ చేసి ఓటీపీ ఫ్రాడ్.